అచ్చెన్నాయుడు కుటుంబానికి పదవులే పదవులు. చంద్రబాబు నాయుడు మరి ఎందుకు అన్ని పదవులు ఇస్తున్నాడో తెలియదు, కానీ కింజరపు కుటుంబానికైతే మరో పదవి కూడా దక్కింది. ఆల్రెడీ ఇప్పటికే అచ్చెన్నాయుడు మంత్రి, రాష్ట్రంలో మంత్రి పదవిలో ఉన్నాడు. ఆయన అన్న కొడుకు ఎర్రన్నాయుడు కొడుకు ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వంలో మంత్రి పదవిలో ఉన్నాడు. కుటుంబానికి అంటే సీఎం చంద్రబాబు ఇప్పటికే ఆ కుటుంబంలో కేంద్ర మంత్రి ఒకరు, రాష్ట్ర క్యాబినెట్లో మరొకరు ఉన్నారు. ఇప్పుడు తాజాగా మరొకరికి అవకాశం ఇచ్చారు. కింజరాపు అచ్చెన్నాయుడు సోదరులో ఒకరైన ప్రభాకర్ నాయుడు ఇటీవల పోలీసు శాఖలో పదవి విరమణ చేశారు. అడిషనల్ ఎస్పీగా రిటైర్ అయ్యారు. కొద్ది నెలల కిందట పదవి విరమణ పొందిన ఆయన తాజాగా విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం ఓఎస్టీగా నియమితులు కావడం విశేషం. ఈ మేరకు ఆయన నియమానికి సంబంధించి విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం ఎక్స్ అఫీషియో కార్యదర్శి బీసీ హరీష్ కుమార్ గుప్తా ఉత్తర్వులు జారీ చేశారు. ప్రభాకర్ నాయుడు సుదీర్ఘకాలం పాటు పోలీస్ శాఖలో సేవలు అందించారు. ఇటీవల ఆయన పదవి విరమణ చేశారు. అయితే ఆయన సేవలు అవసరమని భావించిన ప్రభుత్వం ఏడాది కాల పరిమితితో కాంట్రాక్ట్ ప్రతిపాదన ఈ కీలక నియమం చేపట్టినట్టు తెలుస్తుంది. పోలీస్ శాఖలో విధులు నిర్వహించాడు కాబట్టి తీసుకున్నట్టు అని చెప్తున్నారు. మరి కింజరాపు ఎర్రన్నాయుడుకు ముగ్గురు సోదరులు మనకి తెలిసిన విషయమే. అందులో మూడో సోదరుడు ప్రభాకర్ నాయుడు, అచ్చెన్నాయుడు, ఎర్రన్నాయుడు. వీళ్ళు చిన్న సోదరుడు అచ్చెన్నాయుడు రాజకీయాల్లో ఎప్పటి నుంచో ఉన్నారు. మరో సోదరుడు హరిప్రసాద్ సైతం స్థానిక రాజకీయ వ్యవహారాలు చూస్తుంటారని తెలుస్తుంది. పోలీస్ శాఖలో వివిధ హోదాలో పనిచేశారు ప్రభాకర్ నాయుడు. విశాఖపట్నంలో స్పెషల్ బ్రాంచ్ డిఎస్పీగా ఉండగా అడిషనల్ ఎస్పీగా ఇటీవల ప్రమోషన్ దక్కింది. అక్కడ కొద్ది రోజులకే ఆయన రిటైర్డ్ అయిపోయారు. ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం ఆయనకు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం ఓఎస్టీగా నియమించింది. అంటే ఈ కుటుంబానికి, మరి అచ్చెన్నాయుడు కుటుంబానికి చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ ఎనలేని ప్రాధాన్యత ఇస్తున్నారు. ఎందుకంటే ఇంతకుముందు రాష్ట్ర అధ్యక్షుడుగా కూడా పనిచేశాడు చాలా చాలా సంవత్సరాలుగా అచ్చెన్నాయుడు. తర్వాత ఇప్పుడు వేరే అతనికి ఇవ్వడం కూడా చూసాము. 2014 నుంచి అంటే ఆయన రామ్మోహన్ నాయుడు ఆయన ఎర్రన్నాయుడు చనిపోవడంతో 2014 నుంచి వరుసగా 3 సార్లు శ్రీకాకుళం ఎంపీగా ఆయన గెలవడము, ఇప్పుడు కేంద్ర క్యాబినెట్లో మంత్రిగా ఉండడము, తర్వాత అచ్చెన్నాయుడు రాష్ట్ర మంత్రి ఎమ్మెల్యేగా గెలిచి రాష్ట్రంలో మంత్రిగా ఉండడము, తర్వాత ఇప్పుడు అచ్చెన్నాయుడు తమ్ముడికి కూడా పదవి దక్కడం, ఇదంతా చూస్తుంటే ఆ కుటుంబానికి చాలా ప్రాధాన్యత ఇస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఈ దీనిపైన అయితే ఇప్పుడు అలా తమ్ముడికి కూడా పదవులు రావడంతో ఓఎస్టీగా ఇప్పుడు చాలామంది నెటిజన్లు కూడా ఫైర్ అవుతున్నారు. అన్ని కుటుంబాలకి ఇలా అన్ని టీడీపీలో కూడా చాలామంది గుసగుసలు కూడా, అంటే మేము ఎన్నో ఏళ్ళ నుంచి టీడీపీ స్థాపించినప్పటి నుంచి ఉన్న మాకు పదవులు ఇవ్వకుండా ఒకే కుటుంబానికి ఇన్ని పదవులు ఇవ్వడము, చంద్రబాబు నాయుడు ఎందుకు ఇలా చేస్తున్నాడని చంద్రబాబు నాయుడు మీద గుసగుసలాడుతున్నట్టు తెలుస్తుంది, ఫైర్ అవుతున్నట్టు తెలుస్తుంది టీడీపీ కార్యకర్తలు.